సో రైతు భరోసాకు సంబంధించి ఇక మూడో రోజు అప్డేట్ ఇది. మూడో రోజు పదమూడు వందల పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు జమ అయ్యాయట. నాలుగు ఎకరాల వరకు rythu bharosa పడ్డట్టు కూడా మనం ఇక్కడ లెక్కలు చూస్తున్నాం. ఆరు పాయింట్ మూడు మూడు లక్షల రైతుల ఖాతాలో జమ, వారం రోజుల్లో పూర్తి చేస్తామని అయితే తుమ్మల నాగేశ్వరరావు అంటుండు. మొత్తానికైతే కంటిన్యూగా మూడో రోజు పడ్డది, ఇవాళ నాలుగో రోజు ఎంత పడుతుందో తెలియదు. మొత్తానికి ఒక వారం రోజులలో మొత్తం rythu bharosa వేయడం అనేది పూర్తి చేస్తామంటారు. నాలుగు ఎకరాల వరకు rythu bharosa నిధులు విడుదల చేసినట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలిపారు. బుధవారం ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించి ఆరు పాయింట్ మూడు మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో పదమూడు వందల పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్ల జమ చేసినట్లయితే వివరించారు. కాగా ఇప్పటి వరకు యాభై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు లక్షల మంది రైతులకు ఐదు వేల రెండు వందల పదిహేను పాయింట్ రెండు ఆరు కోట్ల rythu bharosa నిధులను అయితే విడుదల చేసినట్టు తెలిపారు. సాగు యోగ్యమైన భూములకు పెట్టుబడి సాయం అందిస్తామని, మరో వారం రోజుల్లో ప్రక్రియను పూర్తి చేస్తామని వెల్లడించారు. rythu bharosa విషయంలో తమ ప్రభుత్వాన్ని ప్రశ్నించే నైతిక హక్కు బీఆర్ఎస్కు లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో ప్రతిసారి ఆలస్యంగానే రైతు బంధు నిధులు జమ చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోవాలని, లేదంటే రైతాంగం ఇప్పటికీ క్షమించదని హెచ్చరించారు. మొత్తంగా మూడో రోజు rythu bharosa పడ్డది, నాలుగో రోజు పడుతుంది, ఐదో రోజు పడుతుంది, ఎన్ని రోజులు అయితే rythu bharosa పడుతూనే ఉంటుంది. అయితే కొత్త రైతాంగానికి సంబంధించి, కొత్త రైతాంగం అంటే మళ్ళీ కొత్త వ్యవసాయం నేర్చుకున్న వాళ్ళని కాదు, ఈ మధ్య కాలంలో భూములు కొన్న లెవెల్ ఉంటే జూన్ ఐదవ తారీఖు ముందు భూములు కొని యాజమాన్య హక్కులు పొంది రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ అందరితోటి rythu bharosa వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇరవై తారీఖు లోపట్నే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర, వ్యవసాయ విస్తరణాధికారి దగ్గర నమోదు చేయించుకోరి తొందరగా మీరు అక్కడ డీటెయిల్స్ ఇస్తే కనుక, అప్లై చేసుకుంటే కనుక వీళ్ళందరితో పాటే మీకు కూడా rythu bharosa వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్పింది. కొన్ని జాగాలలో తీసుకుంటలేరని కూడా చాలామంది కామెంట్లు చేస్తున్నారు. తీసుకోకపోతే కలెక్టర్ కంప్లైంట్ చేయండి, లేదా అగ్రికల్చర్ ఆఫీసర్ ఇంకా ఉన్నతాధికారులకు కానీ కంప్లైంట్ చేసే ప్రయత్నం చేయండి. స్థానిక మీకు ఎమ్మెల్యే ఉన్న మంత్రి దృష్టి కన్నా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే తక్కువ టైం ఉంది. జూన్ ఐదు తారీఖు ముందు రిజిస్ట్రేషన్ చేసుకు భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు ఈ ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకుంటే కనుక ఆ తర్వాత rythu bharosa పడే అవకాశం అయితే ఉంది కొత్త రైతులకు కూడా. ఇక అండ్ దీనికి లిమిట్ లేదు, సాగు యోగ్యమైన ప్రతి ఎకరా కూడా rythu bharosa ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మూడో రోజు పదమూడు వందల పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు అయితే జమైనాయి.